మండి యాజమాన్యంతో ఒక మీటింగ్ జరపడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్యమైన ఇది ఏమంటే సమస్యలు ఏమున్నాయి మండి యాజమాన్యంతో తెలుసుకొని ఫస్ట్ రైతు రారాజు, రైతుకే ప్రాధాన్యత ఇవ్వాలా వాళ్ళకున్న, ఎందుకంటే వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై రోజులు పంట పెట్టి తొంభై రోజుల రోజుల తర్వాత వాళ్ళు క్రాప్ తీసుకొని వస్తే వాళ్ళకి ఇక్కడ సరైన గిట్టుబాటు ధర, వాళ్లకు కావాల్సిన ఇక్కడ సౌకర్యాలన్నీ చూడడానికి మార్కెట్ యార్డ్ కమిటీ కానీ నేను శాసనసభ్యుడిగా నేను ఉన్నాను. అదే భాగంగా ఈరోజు సమస్యలు ఏవేవి ఉన్నాయో అన్నీ తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే జాక్పాట్ విషయం కానీ, క్రేట్ విషయం కానీ, సాయంత్రం మార్కెట్ ఇష్యూ కానీ, అదేవిధంగా ట్రాఫిక్ ఇష్యూ కానీ ఇవన్నీ కూలంకుషంగా మాట్లాడడం జరిగింది. తప్పకుండా దీని పరిష్కార మార్గంలో పెడతాము. ఈ కమిటీ ఏదైతే మంది మార్కెట్ యార్డ్ కమిటీ ఉందో ఈ కమిటీ ఖచ్చితంగా మంచి పరిపాలన కోసం దోహదపడి బాధ్యతగా పనిచేస్తుంది. అదే క్రమంగా సమస్యలు ఏవేవి తెలిసినాయో ఈ సమస్యలన్నీ పరిష్కారం పెట్టి మళ్ళా ఒక మీటింగ్ రైతులకు ట్రేడర్స్కు కలిపి చేస్తాం. ఆ విధంగా మనం ప్లాన్ చేసి ముందుకు నడుస్తామని తెలియజేస్తాం. ఇదే కాకుండా దయచేసి ట్రేడర్స్ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు జాక్పాట్ అనేది దానిపైన క్లియర్ కట్గా ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకోవాలా. రైతులకు కష్టం కలగకూడదు, మీదే బాధ్యత. ఎందుకంటే మీ ఈ ఎవరైతే పాలకులు మేము వస్తామో, మేమంతా రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, మీకు రైతులకు కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి మీకు బంధాలు ఉన్నాయి. మీరు వాళ్ళకు అవసరానికి సీటుకి డబ్బులు ఇస్తారు, సేద్యానికి డబ్బులు ఇస్తారు, వాళ్ళకి ఆదుకుంటారు, వాళ్ళు మీకు ఆదుకుంటారు. వాళ్ళు ఎప్పుడు మీ దగ్గర రేట్ అడగరు, మీరు ఇచ్చిన పట్టి తీసుకుని వెళ్తారు. ఆ విధంగా కంప్లైంట్ రాకుండా చూడడం బాధ్యత మనందరిది. దాని క్రమంగా మనమందరం బాధ్యతగా ఒక మంచి పరిపాలన అందించడానికి అందరం కలిసి నడుద్దాం, ముందుకు సాగుదామని తెలియజేస్తూ, అదేవిధంగా రేపు ఏదో కమిటీ ఎప్పుడు కాన్స్టిట్యూట్, ఎప్పుడు ప్రమాణ స్వీకారం అనేది త్వరలో డేట్ కూడా చెప్తాం. ఆ డేట్కి కలిసి అందరూ పనిచేస్తాం. ఏం లేదు, ఇక్కడ చీకల్ బెల్ చెరువు కొంచెం గండి పడిందంట, నేను అర్జెంట్ బయలుదేరాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకొని బయలుదేరుతాను. నమస్తే.